అనకాపల్లి జిల్లా జానకీయపేట సమీపంలో చెరువులో పురాతన బ్రహ్మ సూత్రాలు కలిగిన శివలింగం ప్రత్యక్షమైంది. దీంతో గ్రామస్తులు శివలింగానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్తీక మాసం ఆఖరి రోజు కావడంతో వందల సంఖ్యలో శివలింగాన్ని దర్శించుకున్నారు. అనకాపల్లి జిల్లాలో వివిధ మండలాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు.
అది ఏ దేవుడికి ఉండదండి, కొన్ని దేవుడిగా ఉంటుంది.
నా మొత్తం మీద మన చూపించమాట ఇది, అది మాకు తెలియదు. ఇది
వచ్చేలా చేసుకొని తండ్రి మా మా గట్టెక్కించి మా గండాలన్నీ తీర్చావు కన్న తండ్రి.
తండ్రి కనపండి కొంచెమే తండ్రి, మా కష్టాలన్నీ కొట్టించుకుని తండ్రి, సలం తండ్రి, నీ పాదాల కాడ మమ్మల్ని కూడా చేరుకున్నావు కాబట్టి నిరూపించుకో శివ ఉన్నావనగానే శివుడి మీద నన్ను వచ్చి తండ్రి.
నువ్వు నలుగురిలోకి రావాలా, నువ్వు నిరూపించుకో. ఎందుకు ఈ చోట్ల ఉండిపోతున్నావో, ఈ చెరువుల్లో ఉండిపోయావు ఎన్ని?
శంకర హర హర మహాదేవ్ శంభో శంకర శంభో శంకర హర హర మహాదేవ్. ఆయన పట్టుకోమని పట్టుకోకూడదు.
అది ఏ దేవుడికి పిల్లి మండలం జానకీపేటలో దేవుడు శివుడు నిలిచివాడు అనేసి అందరూ అనుకుంటున్నారు. అనుకోవడమే కానీ ఎవరు ముందుకు రాలేకపోయారు. మాకు తెలిసినంత మట్టుకి దేవుడికి వచ్చి పూజలు తరించగలుగుతున్నాం. ఎవరు కూడా కొంత కొంత జనంకి తెలుగు తెలివి లేదు. తెలియకపోతే శివుడు ఏటో తెలియలేదు. తెలియకపోతే మేమందరం ఏకమయ్యి శివుడు తెలిసేలాగా అనేసి అనుకున్నాం. అని అందరూ బొత్తులు వచ్చి అందరూ పూజించగలుగుతున్నారు. దేవుడికి ఇంకా డెవలప్మెంట్ చెయ్యాలనేసి దేవుడిని అందరినీ కోరుకుంటున్నాం. పెద్దల్ని, ప్రెసిడెంట్ని, నాయకులు అందరినీ కోరుకుంటున్నాం.
ఇక్కడ దేవుణ్ణి ఎక్కడో తెలిసి కాడ ఎట్టాల.
దేవుడిని ఎలాగైనా కోరుకొని మా దేవుడిని పై పైకి తీసుకొచ్చి బాగా డెవలప్మెంట్ చేయాలనేసి పెద్దల్ని, ప్రెసిడెంట్ని, నాయకుల్ని అందరినీ కోరుకుంటున్నాం.
మాది నక్కపల్లి మండలం అండి, జానకీపేట అండి. అదే ఒక ఆవిడ కల్లోకి చిన్నపిల్లోళ్ళలాగా రూపంలో వచ్చి శివయ్య చెప్ప చెప్పాడండి. చెప్తే రాజుల వంశంలోకి వెళ్ళి చెప్పు బాబు, నేను చెప్పినా నా మాట నమ్మరు, నేను శివయ్య నువ్వు దేవుడివైనా జరగా నా మాట నమ్మరు, రాజుల వంశంలోకి వెళ్ళి చెప్తే పెద్దలకి చెప్తే వాళ్ళు చేస్తారు బా బాబు అని చెప్పిందండి. భోజనాలు ఆ రాజుగారు భోజనాలు అవి పెట్టి అమ్మ టిఫిన్లు అవి పెట్టి భోజనాలు అవి పెట్టారండి. ఆ మన్నాడు కాడి నుంచి రావడం బత్తులు రావడం పెట్టారండి.
ఆ తరతరాల బట్టి ఎన్నో తరాల బట్టి ఈ సెల్లో ఉండిపోయాడు ఈ దేవుడు. కానీ నాలుగు నెలలు ఐదు నెలలు తీసి నీళ్ళు అయ్యి పోసారు కానీ ఎవరు ఆ దేవుణ్ణి ఇచ్చేయలేదు. ఆ రఘురామ్ గారు వచ్చి ఇక్కడ పిక్నిక్ పెట్టి అందరికీ తెలియచేశారు. ఈ దేవుడిని మట్టికి ఎవరు పుణ్యం కట్టుకున్నా ఎక్కడో ఇక్కడ చెరువు అవతల రోడ్డు మీద గుడి కట్టి గుడిలో పెట్టి ఇక్కడ ఊరు ఊళ్ళంటే అందరూ వచ్చి ఇక్కడ దేవుణ్ణి బాగా మీదకి తీసి రా.
అందరు భోజనం అందరికి. మేము నూకరాజు గారి దగ్గరికి సో ఇది పని మీద వచ్చాం. ఈ తోటగల ఆయన దగ్గరికి వస్తే ఈ లింగం ఇక్కడ ఉంది. ఉంటే మేము చూసి ఆ దీనికి చేయాలని పూజ అని చెప్పారన్నమాట. ఈ బ్రహ్మసూత్రం ఉన్న లింగం ఇది, దీనికి పూజలు చేస్తే మనకి చాలా బాగుంటది అని నేను చెప్పిన తర్వాత మేము వరుసగా మూడు వారాలు వచ్చాం మాకు కావాల్సిన కోరిక మీద. అది కన్ఫర్మ్గా జరిగింది కాబట్టి మేము ప్రతి వారం వస్తున్నాం. వారం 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 రాకపోయినా రెండు వారాలకు ఒకసారి, మూడు వారాలకు ఒకసారి వస్తాం, గ్యారంటీగా వస్తాం అన్నమాట. అది నిజంగా మాకు జరిగిన విషయం నేను చెప్తున్నాను.
మాది జాంకీపే నక్కపల్లి మండలం అండి. జాంకీపేటలోను ఇలాగా పళ్ళ పొలంలో ఇలాగా పుట్టిందండి. పుట్టితే చానాలు పెట్టి మేము ఇలాగా చూస్తున్నాము.
దండాలు పెట్టుకొని వెళ్ళిపోవడం తప్ప కానీ మాకు ఇలాగా తెలియదండి. ఒక్క దగ్గర అలాగ దూరంగా పోతే మా పిల్లలు అందరూ తెచ్చి దెబ్బ మీద నిలిచారండి. నిలిపి అలాగా దండాలు అవి పెట్టుకుంటున్నారండి. పెట్టుకోగానే ఒక అమ్మ మీద కాపాడి, శివయ్య నేను నిలిచాను ఇక్కడ, మీరు ఇక్కడ భోజనాలు ఎప్పుడైనా సరే మీరు పెట్టాలా పెడతారే అని అన్న చేత ఆ అమ్మ మళ్ళీ రాజుగారితో చెప్పగానే రాజుగారు ఎదురుగా భోజనాలు ఏర్పాటు చేశారండి. ఏర్పాటు చేయగానే ఇంకా అందరికీ ప్రజలకు అందరికీ నమ్మకం వచ్చి ఇంకా ఇక్కడ పూజలు చేయనా పెట్టారు.
నమ్మకం వచ్చింది.
స్వామి స్వామీలు కూడా వస్తున్నారు. స్వామీలు కూడా చాలా అందరూ ఆనందంగా సంతోషంగా ఇక్కడ అనుకున్న కోరికలు తెలాస్తుంది కూడా.
ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అనుకున్న కోరికలు తీరుతుంది. మీరు అందరూ.
ఈ ఈ నాకు నిలిచి చాలా రోజులైంది అని అన్నవారు, కానీ ఎవరు కూడా పెట్టించుకోలేదు. ఒకసారి నేను అమ్మవారి దగ్గరికి వెళ్ళాను మా అబ్బాయి చదువు కోసం అని. వెళ్తే నీకు శివయ్య మన చెరువు పక్కన నిలిచినాడే, మరి మన నువ్వు పూజలు చేయడానికి వెళ్ళవే అని అడిగింది. నేను శివయ్య బతిరాలనండి అంటే నాకు తెలియదమ్మా, ఆ చెరువు ఎక్కడ ఉంటుందో ఆ గొట్టు ఎక్కడ ఉంటుందో నాకు తెలీదు, తెలిస్తే నేను చేసుకుంటాను అని అన్నాను అమ్మతోని. ఆ అమ్మకు కూడా చాలా నిలవైన తల్లి. ఆ తల్లి అనుకున్న కోరిక తీరుతుంది అక్కడికి వెళ్తేని, ఆ ఉన్నాయి ఉన్నట్టుగా చెప్తుంది ఆ తల్లి కూడా దుర్గమ్మ వస్తుంది.
ఇలా చూడండి.
అయితే అయితే అమ్మ మరి అమ్మ నువ్వే ముందుకు తీసుకురావాలా మరి శివని, ఆయన ఆ శివి ఉన్నాడే కమ్మల చోటని గొట్టుల చోటని పుల్లల చోటని పెడిచేస్తున్నారు ఆయన్ని, మరి ఆయన్ని ముందు తీసుకురంటే నీ వల్ల నా వల్ల అవదమ్మా, మరి ఎవరో రూపంలో గొప్పోళ్ళు నోట్లో పడి ఆయన ఏలుబడి ఎలీలో అయితే మనకి బయటికి తీసుకురొస్తాడు మనల్ని, మన పూజలన్నీ ఆయనకే అందించేలాగా చేసుకోవాలి అని అన్నాను నేను ఒకసారి. అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఈ సంవత్సరం ఈ నెల ఇలా శివుడు అంటే అనుకున్న కోరిక తీరుతుంది అని అనగానే ప్రతి ఒక్కరు ప్రతి ఊరి పక్కనున్న ఊర్లన్నీ కార్తీక మాసంలో ఈయనకి రావడం, పూజలు చేయడం, అలాగే పెద్దలు ప్రెసిడెంట్లు అందరూ వచ్చి అనుకున్న కోరిక కూడా నెరవేరుతుంది వాళ్ళకి. ఎప్పుడు ఇలా జరగలేదు. ఈ సిద్ధు శుభ్రాలన్నీ ఆయన ఇదంతా దొంగ తప్ప అన్ని బెడిచేసి ఉండేది. ఇప్పుడు ఇవన్నీ శుభ్రం చేసినారు మా ఊరు నాయకులు. మరి గుడి కట్టాలని ఇంకా డెవలప్మెంట్ అవ్వాలని అనుకున్న కోరిక నేర్చి గొప్ప దేవుడు ఆయన. మరి ఆయన కోసం మనందరూ ఒక ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.